Hi friends, welcome to cine family two. ఒకప్పుడు స్టార్ మా ఛానల్లో ప్రసారమైన super duper hit serial Karthika Deepam. Karthika Deepam serial ప్రేక్షకులను ఎంతలా ఆకట్టుకుందో చెప్పనక్కర్లేదు. ఈ సీరియల్ హీరో నిరుపమ్ పరిటాల అండ్ అలాగే ఈ సీరియల్లో మోనిత నెగటివ్ రోల్లో శోభా శెట్టి చాలా అద్భుతంగా నటించి తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకుంది. వీరిద్దరూ సీరియల్లోనే కాకుండా కొన్ని టీవీ షోలలో కూడా పాల్గొంటూ సందడి చేస్తుంటారు. అయితే త్వరలో రాబోతున్న సంక్రాంతి పండుగ సందర్భంగా స్టార్ మా ఛానల్ వారు ఒక స్పెషల్ ఈవెంట్ను ఏర్పాటు చేశారు. ఈ స్పెషల్ ఈవెంట్లో నిరుపమ్ పరిటాల అండ్ శోభా శెట్టి పార్టిసిపేట్ చేసి తమ ఆటపాటలతో, డ్యాన్స్ పర్ఫార్మెన్స్లతో అందరినీ బాగా ఆకట్టుకోబోతున్నారు. వాటికి సంబంధించిన ఒక బ్యూటిఫుల్ పిక్ని షేర్ చేశారు. ఆ ఫొటోస్లో నిరుపమ్ పరిటాల అండ్ శోభా శెట్టి ట్రెడిషనల్ లుక్లో చాలా చాలా అందంగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా nice pics and eagerly waiting this event అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా నిరుపమ్ పరిటాల, శోభా శెట్టి లేటెస్ట్ ఫొటోస్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్.